బాగా మిక్స్ చేస్తున్నాను, కింద పడిపోతుంది చూడండి. పొద్దున్నే లంచ్ బాక్సులు చేయడము హడావిడిగా చేసాను, అందుకే ఎండుమిరపకాయలు పసుపు రెండు మర్చిపోయిన ఇవాళ, సారీ ఏమనుకోవద్దండి. ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. గరిటెతో బాగా మిక్స్ అవ్వదు కదా, ఇప్పుడు చేతితో మిక్స్ చేస్తున్నాను. చేతితో బాగా మిక్స్ చేసేయండి. ఉప్పు అన్నీ మసాలాలు పట్టేట్టుగా రైస్కి మీరు తీసుకున్న మసాలాను బట్టి రైస్ వేసుకోండి. కరెక్ట్గా వేసుకుంటే పులుసన్నం అనేది అంత బాగుంటుంది. ఆల్రెడీ మనం రైస్ ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము, తర్వాత పులుసులో సరిపడా వేసేసాను. చూస్తున్నారు కదా, పులుసన్నం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చాలా సింపుల్గా చేస్తానండి. ఒకే వీడియోలో అయితే నేను మీకు రెండు చూపించేశాను కదా, ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్లేట్లో ఈ విధంగా lemon రైస్ పెట్టేసుకొని చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ తాలింపుని కూడా పెట్టేయండి. అదేంటి పొటాటో ఫ్రై చాలా బాగుంటుంది, మీరు అసలు మిస్ కావద్దు. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా